నమస్తే అండి. ఈ నర్సరీ వచ్చేసి ఎక్కడని అనుకుంటున్నారా? బ్యారేజ్ దాటిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఎదురుగా ఉంటుందండి. ఈ నర్సరీ వచ్చేసి కరకట్ట ఉండవల్లి అనమాట. నేను ముందలగానే ఈ సాయిల్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఈ సాయిల్లో కలుపుకోవాల్సిన వేపపిండి కానీ, ఎప్సమ్ సాల్ట్, కోకోపీట్, కొంచెం వచ్చేసి వర్మీ కంపోస్ట్, పశువుల ఎరువు, సూడోమోనాస్, ట్రైకోడర్మా మొత్తం అండి. ఇది లేదనుకోకుండా సాయిల్ అంతా కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ రకరకాల నారులు అయితే తెచ్చుకున్నాను. 3 రకాలు మిర్చి, 3 రకాలు టమాటో, 3 రకాలైతే వంగ అయితే తెచ్చుకున్నానండి. ఎందుకని అని అంటారా? అలాగే సీడ్స్ కూడా నాటుకున్నాను అనమాట. అయితే సీడ్స్ జర్మినేట్ అయ్యే లోపల ఇవైతే కొంచెం గ్రో అవుతాయి కాబట్టి ఇలా గ్రో బ్యాగులన్నీ నేను సాయిల్ అయితే సిద్ధం చేసేసుకున్నానండి. ఒక అరగంట మనకు తెచ్చుకున్న పని ఒక హాఫ్ అన్ అవరు ఇలా కలుపుకున్న సాయిల్లో మొక్క అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. చాలా సులువు అండి. ఎప్పుడైనా మన నార్లు కొనుక్కునే ముందలే ఇవి ఇలాగ అంతా సిద్ధం చేసుకుంటే తెచ్చుకోవడం, నాటుకోవడం చాలా సింపుల్గా అయితే అయిపోద్దండి. నేనైతే ఇవి తెచ్చుకున్న మొక్కలన్నీ కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేసేసి ఇలాగ 3 రకాల మిర్చి, టమోటా, వంగ అన్నీ అయితే నాటేసుకున్నానండి. ఎందుకని అంటారా? ఈ june నెలలో వేసుకునే విత్తనాలు కానీ మొక్కలు కానీ వర్షాకాలం అంతా మంచి దిగుబడి అయితే మనకు వస్తుందండి. ఇలా కలుపుకొని పెట్టుకుంటే ప్రతి మొక్క మంచి హీల్డ్ ఇస్తుంది, మంచి బలంగా ఎదుగుతుంది, మంచి కాపు కూడా మనం తీసుకుంటామండి. ఈ విధంగా అయితే నేను మొత్తం రీపాట్ చేసేసాను. అంతేకాకుండా ఇంకా ఈ మునగ మొక్కలు కూడా నేనైతే రీపాట్ చేసేసుకున్నానండి. ఎందుకని అంటారు, కొంచెం మార్నింగ్ ఈవినింగ్ అనేది చల్లగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ పూట అయితే ఇవన్నీ రీపాట్ చేసేసుకున్నానండి. అంతేకాదండి, ఇంకా ఇలాగ ఈ నారులు కూడా మీకు నచ్చితే మీరు కూడా తెచ్చుకోండి, చాలా బాగున్నాయి అన్నమాట.
మా డ్యూటమ్మ
ఒక లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. గొంతు కూడా బాగోలేదండి, పని ఎక్కువైపోయింది అనమాట, మనకు మించిన స్ట్రెస్ అయిపోయింది.
చాలులే.